Hi, good morning. మరి మన ఛానల్ ద్వారా కొన్ని మంచి మాటలు, వాటి యొక్క విశ్లేషణ మనము నేర్చుకుందాము. సో మంచి మాటలు అనేవి నేర్చుకుంటూ పాటిస్తే మన జీవితం కూడా శాంతిగా, సమాధానకరంగా ఉంటుందని భావిస్తూ మన ఛానల్ ద్వారా ఈరోజు నుండి రోజుకొక కొన్ని మాటలు మీకు అందించడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈరోజు మొదటగా మనసు స్వచ్ఛంగా ఉంటే జీవితం శాంతిగా ఉంటుంది. సో దీని యొక్క అర్థం ఏంటంటే, మనము ఆలోచన చేసే విధానంలో మన మనస్సు అనేది స్వచ్ఛంగా ఉంటే, చేసే పనిలో నిజాయితీ ఉంటే మరి జీవితం శాంతిగా ఉంటుందని దీని యొక్క అర్థము. అభిమానం నిమిషాల ప్రయోజనం, ప్రేమ జీవితాంతం ప్రయోజనం. దీని యొక్క అర్థం ఏంటంటే, మనల్ని ఎవరైనా అభిమానిస్తే అవి కొన్ని నిమిషాలే కావచ్చు, గంటలే కావచ్చు, రోజులే కావచ్చు. కానీ ప్రేమించడం అనేది అభిమానించడం కన్నా గొప్పది. సో ఒక్కసారి ఇష్టపడి ప్రేమిస్తే జీవితాంతము దాని యొక్క ప్రయోజనం ఉంటుందని అర్థము. మూడవది, పని చేయడం మొదలు పెడితే పెట్టిన ప్రతి ఒక్కరూ విజయానికి అర్హులు. దీని యొక్క సారాంశం ఏంటంటే, ఎవరైతే పని చేయాలి అని ఆలోచన చేయడం వేరు, లేదా పని చేయాలని తలంచిన వెంటనే దాన్ని ప్రారంభించడం వేరు. ఆలోచన చేసిన వాడు అక్కడే ఉంటాడు, దాన్ని అమలు చేసిన వాడు పైకి ఎదుగుతాడని దీని యొక్క అర్థం. అదేవిధంగా నాలుగవది, సమయానికి విలువ తెలిసిన వాడే జీవితంలో గెలుస్తాడు. అంటే సమయం విలువ అనేది చాలా గొప్పది. ప్రతి క్షణం కూడా మన జీవితంలో మనము బుక్లో రాసుకున్నటువంటి కొన్ని క్షణాలు అనుకోవచ్చు. మన జీవితం తరిగిపోతూ ఉంటుంది. కాబట్టి సమయం విలువ, డబ్బు పోతే సంపాదించుకోవచ్చు, కానీ సమయం పోతే సంపాదించుకోవడము వీలు కాదు. కాబట్టి సమయం విలువ తెలిసి సమయానికి పనులు చేసిన వాడు జీవితాన్ని గెలుస్తాడని దీని యొక్క అర్థము. అదేవిధంగా ఐదవది, ప్రతి సమస్య వెనుక ఒక పరిష్కారం దాగి ఉంటుంది, శాంతిగా ఆలోచించండి. దీని యొక్క అర్థం ఏంటంటే, మనం ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే స్ట్రగుల్ కాకుండా, స్ట్రెస్ కాకుండా ఆలోచన చేయాలి. సో ప్రతి సమస్య వెనుక పరిష్కారం అనేది, అంటే మూలము, దీనికి సంబంధించిన సొల్యూషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ గందరగోళంగా ఆలోచించకుండా శాంతిగా, సమాధానంగా ఆలోచించినప్పుడు ఈ విషయాలన్నీ మనకు అర్థమవుతాయి. దానికి సంబంధించినటువంటి సొల్యూషన్ కూడా దొరుకుతుంది. కాబట్టి దాన్ని శాంతిగా ఆలోచన చేయాలని దీని యొక్క అర్థము. సో మీకు ఈ సూక్తులు నచ్చాయని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని విషయాలు రేపు మార్నింగ్ మళ్ళీ చెప్పడం జరుగుతుంది. రోజుకు ఒక 5 సూక్తులు మీకు అందించడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఈ మంచి మాటలు వినండి, పాటించుదాం, అదేవిధంగా సమాజానికి అందించాలి. ఇది ఒక మానవ జీవితంలో వారి యొక్క విలువలను కాపాడడానికి ఉపయోగపడుతుంది. Thank you.